నివాస గృహాన్ని కూలగొట్టడం దుర్మార్గపు చర్య అని మాజీ శాసనసభ్యులు అవనిగడ్డ నియోజకవర్గ వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ సింహాద్రి రమేష్ బాబు విమర్శించారు. మోపిదేవి మండల పరిధిలోని మోపిదేవి లంక గ్రామానికి చెందిన ఈడే మునీశ్వరరావు గృహాన్ని శుక్రవారం రాత్రి తెలుగుదేశం పార్టీకి చెందిన వ్యక్తులు జేసీబీతో కూల్చివేశారు. వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ సానుభూతి పరుడు అనే నెపంతోనే అక్రమంగా ఇంటిని కూల్చివేశారంటూ సింహాద్రి రమేష్ బాబుతో పాటు పలువురు వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు మోపిదేవి లంక గ్రామంలో ఘటనా స్థలాన్ని శనివారం పరిశీలించారు. ఈ సందర్భంగా రమేష్ బాబు మాట్లాడుతూ నలభై సంవత్సరాల నుంచి నివాసం ఉంటున్న ఈడే మునీశ్వరరావు గృహాన్ని రాత్రి సమయంలో ఇంట్లోని వారిని బలవంతంగా బయటకు లాక్కువచ్చి జేసీబీతో కూటమి పార్టీకి చెందిన నాయకులు కూల్చివేయడం అన్యాయమన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నాటి నుంచి వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ వారిని ఇబ్బందులకు గురి చేస్తున్నారని ఆరోపించారు. రోడ్డు ప్రక్కన ఇల్లు నిర్మించుకుని జీవనం కొనసాగిస్తున్న వారి గృహాన్ని కూల్చివేసిన వారిపై చర్యలు తీసుకోవడంతో పాటు బాధితులకు న్యాయం చేయాలని రమేష్ బాబు డిమాండ్ చేశారు. చల్లపల్లి జడ్పీటీసీ సభ్యురాలు, గౌడ సంఘం మహిళా విభాగం రాష్ట్ర ఉపాధ్యక్షురాలు రాజులపాటి కళ్యాణి బాధితులను పరామర్శించి ఘటనను తీవ్రంగా ఖండించారు. తెలుగుదేశం పార్టీకి చెందిన నాయకులు రాత్రి సమయంలో ఇంటిని కూల్చివేయడం దారుణమన్నారు. సభ్య సమాజం తలదించుకునే విధంగా ఇంటిలోని వారిని బయటకు తోసివేసి ఇంటిని కూల్చివేయడాన్ని తప్పుపట్టారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నాటి నుంచి రాష్ట్ర అభివృద్ధి, సంక్షేమం కంటే వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీకి చెందిన వారిపై దాడులు చేయడానికి ప్రాధాన్యత ఇస్తున్నారంటూ తీవ్రస్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేశారు. పార్టీ తరఫున అలాగే గౌడ సంఘం తరఫున బాధితులకు అండగా ఉంటామని భరోసానిచ్చారు. ఇంటిలోని వారిపై దాడి చేసి అక్రమంగా రాత్రి వేళలో ఇంటిని కూల్చిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని కళ్యాణి డిమాండ్ చేశారు. సర్పంచ్ మోర్ల జ్యోత్స్న మాట్లాడుతూ బాధితులు సర్వేకి దరఖాస్తు చేసుకున్నట్లు తెలిపారు. సర్వే పూర్తయిన తర్వాత ఎవరికి చెందిన స్థలంలోనైనా వారు ఉంటే ఖాళీ చేస్తారని వెల్లడించారు. బాధిత కుటుంబ సభ్యురాలు ఈడే నాగస్వప్న మాట్లాడుతూ రాత్రి సమయంలో వీధి లైట్లు తీసి ఇంటిలోని తమను బలవంతంగా బయటకు లాగి తమ ఇంటిని జేసీబీతో పడగొట్టినట్లు తెలిపారు. పంచాయతీ వార్డు సభ్యునిగా ఉన్న తన భర్తపై కక్ష సాధింపుతోనే ఈ పని చేశారని వాపోయారు. సంవత్సరంపై నుంచి సంబంధిత వ్యక్తులు తమను అనేక రకాలుగా ఇబ్బందులకు గురి చేస్తున్నారన్నారు. శుక్రవారం కోర్టు నుంచి ఇంజక్షన్ ఆర్డర్ వచ్చిన విషయం తెలిసి రాత్రి సమయంలో తమ గృహాన్ని కూల్చివేశారంటూ కన్నీటి పర్యంతమయ్యారు. కార్యక్రమంలో సర్పంచ్లు గరికిపాటి వెంకటేశ్వరరావు, చింతా శ్రీనివాసరావు, వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ జిల్లా కార్యదర్శి మోర్ల శ్రీనివాసరావు, జాతీయ మానవ హక్కుల రాష్ట్ర చైర్మన్ రాజులపాటి శివప్రసాద్, పంచాయతీరాజ్ విభాగం జిల్లా కన్వీనర్ సింహాద్రి వెంకటేశ్వరరావు, వెంకటాపురం పంచాయతీ ఉప సర్పంచ్ కొక్కిలిగడ్డ వరుణ్, పీఎస్సీఎస్ మాజీ చైర్మన్ గరికిపాటి గోవిందరాజులు, మండల పార్టీ యూత్ కన్వీనర్ బచ్చు దిలీప్, మండల party S C C L convener Chodabattina Purnachandrarao, Bandaru Suribabu, market committee మాజీ వైస్ చైర్మన్ లింగం జగదీష్ కుమార్, మండల party B C C L convener Rajulapati Nageswararao, Kosuru Lenin, Tata Srikanth, Garikapati Krishnarao తదితరులు పాల్గొన్నారు.
వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున అవనిగడ్డ నియోజకవర్గం చల్లపల్లి మండలం, నా పేరు రాజులపాటి కళ్యాణి, నేను చల్లపల్లి జడ్పీటీసీ, అలాగే రాష్ట్ర గౌడ సంఘం మహిళా అధ్యక్షురాలిని.
వైఎస్ఆర్సీపీ పార్టీ తరపు నుండి రాత్రి జరిగినటువంటి చర్య హేయమైనది. ఈ విషయాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. టీడీపీ నేతలు మరి కూటమి ప్రభుత్వాన్ని ముసుగులో వారు చేస్తున్నటువంటి అరాచకాలు, నలభై సంవత్సరాలుగా ఈడే విజయ్ కుమార్ గారి కుటుంబం మరి ఇక్కడ స్థానికంగా ఉంటుంది. మరి ఇంటి పన్ను కానీ, కరెంటు బిల్లు కానీ, కోర్టు నుండి కానీ అనుమతులన్నీ వీరు ఇక్కడ నివసించడానికి అనుకూలంగా ఉన్నాయని చెప్పి ఇవ్వడం జరిగింది. మరి అటువంటి విషయాన్ని కూడా వారు ఖాతరు చేయకోకుండా రాత్రి జేసీబీని తీసుకొచ్చి మరి ఇల్లుని కూల్చడం ఎంతవరకు సమంజసం? మనం రాజ మరి ప్రజాస్వామ్య పరిపాలనలో ఉన్నామా, ఎక్కడున్నామనే అనుమానం కలుగుతుంది. ఈ రోజున వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో మా నాయకులు క్రమశిక్షణ కలిగినటువంటి మరి పరిపాలన అందించారు. ఆ రోజున కులాలకు, మతాలకు, మరి రాజకీయ పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరూ సమానంగా ఆయన అందించినటువంటి పథకాలు కానీ, ఆయన చేసినటువంటి అభివృద్ధి కానీ ప్రతి ఒక్కరికి అందాలి, సమానంగా ఉండాలని చెప్పి ఆయన ప్రతిపాదన చేస్తే, ఈ రోజున వైఎస్ఆర్సీపీ పార్టీ సానుభూతి పరులు ఎవరైనా ఉన్నారు, నాయకులు ఎవరైతే ఉన్నారు, వారి మీద కక్షపూరిత చర్యలు చేయటమే కూటమి ప్రభుత్వం యొక్క ముఖ్య ఉద్దేశంగా కనబడతా ఉంది. మరి ఒక విషయం గమనిస్తూ ఉంటే ప్రభుత్వం వచ్చిన తర్వాత వారు పదిహేను నెలల్లో ఎంత అభివృద్ధి చేశారు ఏంటి అనేది పక్కన పెట్టి వైసీపీ వారిని ఎంత తీవ్రంగా ఇబ్బందులు పెడుతున్నారు అనే విషయాన్ని ముఖ్యంగా ప్రభుత్వం చూస్తుంది తప్పితే ఇటువంటి హేయమైన చర్యల్ని మరి వైసీపీ పార్టీ తరఫున మేము ఖండిస్తూ ఉన్నాం. ముఖ్యంగా గౌడ సంఘం తరఫున నేను చెప్పదలుచుకున్నది ఏమిటంటే, ప్రతి ఒక్కరూ కూడా మరి జనసేనకు సంబంధించి మనం ఎలక్షన్లో చూసుకుంటే పవన్ కళ్యాణ్ గారు ఒక మాట చెప్పగానే మరి కాపులంతా ఒకటయ్యి మరి వారికి ఓటు వేసి మా పార్టీలో ఉన్నవారు కూడా ఆ పార్టీకి ఓటు వేయటం జరిగింది. అలాగే మరి చౌదరిని చూసుకుంటే టీడీపీకి ఓటు వేసి గెలిపించారు. మరి బీసీలే కొట్టుకుని ఈ రోజున ఆ పార్టీలో ఉన్నాము, ఈ పార్టీలో ఉన్నాము అని చెప్పి ప్రతి ఒక్కరూ కూడా దెబ్బలాట్లకు వెళ్ళే గొడవలు పెట్టుకునే కనిపిస్తుందే తప్ప ఇప్పుడు గ్రామాల్లో ఉన్న ప్రతి సభ్యులు కూడా అన్నదమ్ములుగా మెలగాలి తప్ప ఇప్పుడు పార్టీలు అనేవి ఐదు సంవత్సరాలకు ఒకసారి వస్తూ ఉంటాయి, పోతా ఉంటాయి. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇలాంటి అరాచకాలు సృష్టించడం ఎంతవరకు సమంజసం మరి తెలుసుకోవాలి. ప్రతి ఒక్కరూ కూడా పార్టీని అడ్డు పెట్టుకొని ఏదో చేద్దామని చూస్తే మరి రేపు వచ్చేది వైఎస్ఆర్సీపీ పార్టీనే. ఆ రోజులు మరి మీరందరూ ఏమి అవుతారు, ఎక్కడికి వెళ్తారు అనే విషయాన్ని కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు ఏదో మనం అధికారంలో ఉన్నామని చెప్పి మీకున్నటువంటి అధికారాన్ని అడ్డు పెట్టుకొని వైసీపీ నాయకుల్ని కానీ మరి ఉన్నటువంటి సానుభూతి పరులను కానీ మీరు అరాచకాలు సృష్టించి వారికి ఉన్నటువంటి ఆస్తుల మీద కానీ వారి మీద కానీ దాడి చేస్తా ఉన్నారు. ఈ విషయం ఎంతవరకు మంచిది కాదు. వైసీపీ పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం.
మోపిదేవి లంక నలభై సంవత్సరాల క్రితం నుంచి ఒక పోరంబాకు ఇది. ఆ పోరంబాకులో పెట్టుకుని ఈడే మునేశ్వరారు ఇక్కడ ఉంటున్నారు. రాత్రి జేసీబీ ఒకటి తీసుకొచ్చి మనుషులు ఇంట్లో ఉండగానే అడ్డగోలుగా పడదోసేసి ఇల్లు పడగొట్టారు. ఈ పోరంబాకులో ఉన్న ఇల్లు చాలా ఉన్నాయి ఇక్కడ. దీని మీదే పని కట్టుకుని చాలా ఈ నలభై ఏళ్ళ నుంచి అనేక రాజకీయ పార్టీలు, అనేక రాజకీయ నాయకులు మారారు. ఎప్పుడూ లేనిది ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళకు అనుకూలంగా ఉండ మనుషులు ఎడల అవతల రూలు రయం లేకుండా అడ్డగోలుగా ఇట్లా పడదోసేయటం అలవాటైపోయింది. ఇది కూడా ఇక్కడ అటువంటిదే. ఆ ఎదురుగుండగా కనపడుతున్న పాకలు కానీ ఇంకో అవన్నీ నేను పడదేమని అంటలా, అవి ఎప్పటి నుంచో ఉన్నాయి. వీళ్ళు కరెంటు బిల్లులు ఉన్నాయి, ఇంటి పన్ను ఉంది, ఇవన్నీ ఉండగానే ఇవన్నీ ఉండగానే ఇట్లా అడ్డగోలుగా అడ్డగోలుగా పడదోయటం అనేది న్యాయం కాదు. ఇలాంటి పనులు పేదవాళ్ళ ఇల్లు పడదోసి మళ్ళీ ఆ పాపం కూడగట్టుకునే పనులు చేయొద్దని కోరికే దీన్ని మళ్ళా వాళ్ళు వేసుకుంటానికి కలెక్టర్ దగ్గరికి వెళ్తారు. అదేవిధంగా కోర్టులో కూడా వేశారు వీళ్ళే. కొంచెం ఈ విషయాలన్నింటినీ దృష్టిలో పెట్టుకుని ఈ గ్రామ ప్రజలు ఇక్కడున్న అన్ని పార్టీలలో ఆలోచించాలని, దీనికి న్యాయమైన పని జరగాలని కోరుకుంటున్నాను.
మా మామగారు వాళ్ళు ఇల్లు చాలతలేదని మా మామగారు వాళ్ళు అక్కడ ఉండి మమ్మల్ని పది సంవత్సరాల నుంచి మేము ఇక్కడ ఉంటున్నాము. మా వారు మేము రాత్రి సడన్గా పిల్లలు మేము ఇంట్లో ఉండగా తీసుకువచ్చి గుళ్ళు కొక్కలేని తీసుకొచ్చి పడేసేసారు. పిల్లలు వీళ్ళు ఏడుపులో బాగా ఏడుస్తున్నారు. మా అత్తగారు ఏమో అడ్డం వస్తుంటే లాగేసేసి పక్కన పడేసేసి మా అత్తగారిని తల మీద కొట్టారు. వాళ్ళు హాస్పిటల్లో ఉన్నారు మా అత్తగారు మా మామగారు వాళ్ళు. కేవలం ఇదేంటంటే మా వారు వార్డు నెంబర్గా గెలిచారు. కావాలని సంవత్సరం రెండు సంవత్సరాల నుంచి వీళ్ళు పార్టీ వచ్చిన కాడి నుంచి టార్గెట్ చేసి ఏ ఏ రకంగా అయినా సరే వీళ్ళని తెప్పించాలని ఫస్ట్ నుంచి కూడా మొన్న వారం పది రోజుల కింద కూడా ఇలాగే వస్తే మా అత్తగారు అడ్డం పెడితే అప్పుడు మగవాళ్ళు వచ్చారు. మగవాళ్ళు వస్తే ఆ అమ్మాయిని లాగడానికి వీల్లేదని వాళ్ళు వెళ్ళిపోయి మళ్ళీ రాత్రి ఆడవాళ్ళని తీసుకొచ్చి పది పదిహేను మంది, నేను మా అత్తగారు మా మామగారు మేము ముగ్గురమే ఉన్నాము. నేనేం పిల్లల్ని చూసుకోవడమే సరిపోయింది. వీళ్ళు బాబా అని ఏడుస్తుంటే వాళ్ళు కేవలం కావాలని ఎవరు లేని టైంలో మా వారు బయటకు వెళ్తాం చూసి అప్పుడు వచ్చి ఇట్లా చేశారు. ఆడవాళ్ళు లాగేసేసి అట్లా పడితే అట్లా లాగేసి కొట్టేసి వాళ్ళ ఇష్టం వచ్చినట్టు చేశారు. చాలా ఇబ్బంది పెట్టారు. రాత్రి ఎవరు లేని టైంలో చూసి చీకట్లో కనీసం రోడ్ లైట్లు కూడా తీపిచ్చి చేశారు. ఇళ్లలో కరెంట్ ఉంది, రోడ్ లైట్లు వెలుగుతూ ఉన్నాయి. అప్పుడు ఆ టైంకి ఆపేశారు. ఆపేసి మళ్ళీ పది నిమిషాలు పోగంటే ఇక్కడ పని అయిపోగానే రోడ్ లైట్లు ఇచ్చేసేసారు. అదంతా కావాలని చేయడమే కానీ లేకపోతే ఇదేం లేదు. కావాలని టీడీపీ నాయకులు చేయడం జరిగింది.
ఆ ఇల్లు పడగొట్టేశారు కాబట్టి మరి మేము మండల ఆఫీస్కి వెళ్ళి సర్వే నెంబర్లో ఆర్ఎంపీ రోడ్డు పక్కనుండ సర్వే చేయమని మరి కాగితాలు ఇచ్చాం. మరి దాన్ని స్పందించకుండా వీళ్ళు ఇక్కడ ఉండ అది పడగొట్టారు. మరి ఎక్కడ దాకా ఉందో సర్వే చేసి మాకు విడగొట్టి ఆత్మదానం తీసుకోవాల్సింది కోరటమైనది.